ఎన్నికలు లేవు కదా, నాలుగున్నర సంవత్సరం ఎన్నికలు రావు కదా, ఇప్పుడేందని. కానీ ఎన్నికలప్పుడు మాత్రమే ప్రజల వద్దకు రావటం, దండం పెట్టటం, మళ్ళీ ఐదేళ్ళు కనపడకుండా పోవటం, దీనికి మేము వ్యతిరేకం. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం జనాల్లో ఉండాలా, నిరంతరం కార్యకర్తలతో నాయకులతో కలిసిమెలిసి ఉండాలా. ఒక నాయకుడు పది కాలాల పాటు మంచిగా రాజకీయాలు చేయాలంటే పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కుటుంబ సభ్యులుగా చూడాలా, రూరల్ నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఉండాలా. ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న ఆలోచన కాకుండా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే కావాలంటే మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలా ఉండాలా అని మీరందరూ భావించే విధంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సోదరులారా, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం అందుబాటులో ఉండాలా, మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా. ఎమ్మెల్యే కావాలంటే వారు ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలా ఉండాలా అని మీరందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా మీరు చూపించిన ప్రేమకు ధన్యవాదాలు. అమ్మా, ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వద్దు అనుకుని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రాష్ట్రానికి శరణ్యమని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని అద్భుత మెజార్టీతో గెలిపించారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం సర్వనాశనం అయితే, అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా, మడమ తిప్పకుండా సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయిస్తూ, మరో పక్క రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన చేసినటువంటి పెద్దలు డబ్బుల పరంగా రాష్ట్రాన్ని దివాలా తీయించిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారమ్మా. పెన్షన్ దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ దగ్గర నుంచి మీకు అందరూ కూడా తెలుసు. ఇక బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం మేలో ఇంకెంత తల్లి, రెండు నెలల్లో మేలో బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం డబ్బులు నేరుగా మీ అకౌంట్లో పడబోతున్నాయని చెప్పని కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మనం చేస్తున్నాం తల్లి. అంతేకాదు, అన్నదాత సుఖీభవ, రైతన్న కండగా ఉండే పథకం కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అక్కలాంటిది ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేసి పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులెత్తిస్తూ ఉన్నాడు. అన్నిటికీ మించి మన బిడ్డల చదువుల కోసం చదివినా ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఫ్యాక్టరీలు మొత్తం మూసేసినా ఎండిపోయినా వీధిన పడ్డ ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్ల పెట్టుబడులు మొత్తం ఆకర్షిస్తూ మన బిడ్డల భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటూ గ్రామాల్లో గుర్తించిన అభివృద్ధి పనులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీ గ్రామానికి వచ్చినప్పుడు ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఇప్పటికే కొన్ని ప్రారంభించాం, మరికొన్ని ప్రారంభించబోతున్నాం, మరికొన్ని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాను తల్లి. ఇక నా మాటలు ముగించే ముందు ఈనాడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే తల్లి. ఎందుకంటే ఎంపీ అంటే ఎలా ఉండాలంటే, ఎంపీ అంటే హుందాగా ఉండాలా, గౌరవంగా ఉండాలా, నిరంతరం జనం కోసం పనిచేయాలా. అదేనమ్మా కొంతమంది ఎంపీలను చూసాం మనం. ఎంపీలు గతంలో మీసాలు తిప్పటం, తొడగొట్టడం అలాంటి పనులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేయరమ్మా. సొంత డబ్బులతో, దేవుడిచ్చిన సొంత డబ్బులతో తాను పది మందికి మేలు చేయాలని ఈరోజు మంచినీళ్ల కోసం వాటర్ ప్లాంట్ కానీ, పేద విద్యార్థులకి చదివింపులు కానీ, ఉచితంగా వైద్యం కానీ, అన్నిటికీ మించి దివ్యాంగులకి బ్యాటరీ ట్రైసైకిళ్ళు తన సొంత నిధులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే గంట పాటు చెప్పాలి తల్లి. అలాంటి కార్యక్రమాలు మొత్తం కూడా చేస్తూ ఈ జిల్లాలో ఎప్పటికీ ఎప్పటికీ ఈ జిల్లాకి శాశ్వత ఎంపీ, శాశ్వత పార్లమెంటు సభ్యుడు ఎవరు అంటే మీ అందరి ఆశీస్సులతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పని సవినయంగా మనవి చేస్తూ వారు వచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభాకర్ రెడ్డి గారికి ఒక కోరిక, చాలా చిన్న కోరిక, దయచేసి అన్న ఈరోజు కోరికలు కోరటం, ఎందుకంటే మా పక్కనే పొట్టేపాళెం కలుజు ఉంది. ఆ కలుజు మీద బ్రిడ్జి లేక రోజు యాక్సిడెంట్లు అవుతున్నాయన్న. గతంలో అనేక ప్రయత్నాలు చేశా, నా వల్ల కాల నా వల్ల కాల అధికారంగా దూరంగా జరిగిన పోరాటాలు చేశా, నా మీద కేసులు పెట్టారు కానీ బ్రిడ్జి మాత్రం శాంక్షన్ చేయలే. కానీ అన్న ఈరోజు ఇది ఒక్క nellore రూరల్ సమస్య కాదు, ఆ దారి గుండా నరసింహస్వామి కొండకి, ఆ దారి గుండా జొన్నవాడ కామాక్షమ్మ దేవస్థానం, ఆ దారి గుండా ఏఎస్పేట దర్గా, ఆ దారి గుండా ఉదయగిరి, ఆ దారి గుండా ఆత్మకూరు, ఆ దారి గుండా సర్వేపల్లి, ఆ దారి గురించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే కోవూరు, వాటన్నిటికి కూడా ఆ దారి గుండానే పోతూ ఉన్నారన్న. పెద్ద మొత్తం కూడా కాదన్న, నాలుగు కోట్లు, అక్షరాల నాలుగు కోట్లు. ఈరోజు నా ప్రయత్నం నేను చేస్తున్నా, కానీ ఒక పెద్దన్నగా పార్లమెంటు సభ్యుడిగా మీ ప్రోత్సాహం ఉండాలని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నారు. ఎన్నికల వేళ చంద్రబాబు గారు ఇచ్చిన హామీ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి. సౌత్ మోపూర్లో ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇచ్చిన హామీ పొట్టేపాలెం కలుజు మీద బ్రిడ్జి. దీన్ని శాంక్షన్ చేయించే బాధ్యతని మీరు తీసుకోవాలని చెప్పని చెప్పని కోరుకుంటూ మరోసారి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.
Desai Eye Care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai Eye Care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.